నేను ఇప్పుడు ఏం చేయాలరా? కాళ్ళు చేతులు ఆటలేదు, దడొచ్చేస్తుంది.
మీరు అదృష్టవంతులు, నా కళ్ళు ముక్కు చెవులకు కూడా దడొచ్చేస్తుంది.
సార్, మీకు ఎన్నిసార్లు చెప్పాలి? మీ బిడ్డ తల్లి గారు రమ్మంటున్నారు.
సరే వస్తున్నాను పద.
సార్, మూన్ వెళ్ళిపోయి సన్ వచ్చేసేలా ఉందంట సార్. మీ హనీమూన్ వైఫ్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు.
స్వామియే శరణమయ్యప్ప.
ఏమిటండి ఎక్కడికి వెళ్ళారు? తెల్లారిపోతుంది కదండి.
అదే నీకు తెల్లారిపోతుంది, నాకు చల్లారిపోయింది.
చల్లారిపోవడం ఏమిటి?
అదే సడన్ గా మా ఎస్పీ గారు వచ్చారు.
ఆయన వస్తే మీకేమిటి? మీరు లీవ్ లో ఉన్నారుగా.
అది దిక్కుమాలిన ఎమర్జెన్సీ సర్వీస్ కదా, లీవ్ లో ఉన్నా డ్యూటీలో ఉన్నట్టే. అదిగో అయిందా ఏంటది ఫోన్. హలో, నమస్తే సార్, చెప్పండి.
నేను రామకోటనండి. నాకు నమస్తే సార్, నేను మీ హెడ్ కానిస్టేబుల్ని.
టెర్రరిస్టా? ఇక్కడ ఉన్నాడా? పట్టుకోవాలా?
టెర్రరిస్టులు పట్టుకోవడం ఏంటి సార్? నేను రామకోటిని. మీకోసం అర్చనమ్మ గారు కార్యాలంతా తిరుగుతున్నారు సార్.
తెలుసు సార్. ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎలా పట్టుకోమంటారు? నా దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ కూడా లేదు.
ఏకే ఫార్టీ సెవెనా? ఓ అమ్మో, ఇద్దరు పెళ్ళ షాకీనికి మెంటలెక్కినట్టుంది.
రైటే, ఈ నైట్ మాకు ఫస్ట్ నైట్ సార్, మంచి మూడ్ లో కూడా వచ్చాం. మీరు ఇప్పుడు ఇలా చెప్పడం ధర్మమా సార్?
అనుమానం లేదు, గ్యారంటీగా ఈయన క్రాక్ వచ్చేసింది.
అలాగే వెంటనే బయలుదేరి వస్తున్నాను.
మళ్ళీ ఎక్కడికండి?
అదే ఎవరో టెర్రరిస్ట్ పట్టుకోవాలంట, కరెక్ట్ గా క్యాచ్ చేసావు.
మిమ్మల్ని రమ్మంటున్నాడు.
నేను వెళ్ళి రానని చెప్పొస్తాను, నువ్వు అప్సెట్ కాకుండా కూర్చో, ఓకే?
ఏంటండి ఇది?
ఏంటి?
రెండు సంవత్సరాల తర్వాత ఎంతో ఆశగా వస్తే రెండు నిమిషాలైనా నాతో ఉండకుండా వెళ్ళిపోయారు.
అదే మా ఎస్పీ గారు వచ్చారు.
ఎవరు? షారుఖ్ ఖాన్ గారా?
కాదు, ఆమీర్ ఖాన్ గారు. ఏదో అర్జెంట్ కేసు అంట.
నెల రోజుల పాటు నో కేసెస్, ఓన్లీ కిస్సెస్.
అయితే ఉండు, ఇప్పుడే సెలవు కావాలని చెప్పేసి వస్తాను.
Excuse me sir.
What sir?
ఇది ఫైవ్ స్టార్ హోటల్. మీరు ఆ రూమ్ లో ఒక ఆవిడ్ని ఈ రూమ్ లో ఒక ఆవిడ్ని పెడితే కుదరదు.
మరి వేరే రూమ్ లో ఏమైనా ఇస్తారా?
సారీ, ఇక్కడ రెండేసి మూడేసి రూములు ఇవ్వరు.
అందుకని ఒకే రూమ్ లో పెట్టమంటారా? అది అసలు కుదరదు.
సి సార్, ఇది ఫ్యామిలీస్ దిగే హోటల్.
అందుకనిగా ఫ్యామిలీస్ తో వచ్చాను.
ఓ చూడండి, మీలాంటి టూ ఇన్ వన్ పార్టీస్ కి వేరే టైప్ హోటల్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళండి.
అలాగా? అలాగే. చి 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 పెద్ద ఉద్యోగం రిజైన్ చేసి పారేసి వెళ్ళి ట్యాంక్ బండ్ మీద మామిడి తాండ్రా మ్యాంగో జెల్లీ అని అమ్ముకోవడం బెటర్.
ఏమైంది?
ఏమైందా? ఇవాళ ఫస్ట్ నైట్ అన్నా సరే కుదరదు, వెళ్ళి ఇప్పటికిప్పుడు ఆ టెర్రస్ పట్టుకోవాలంటాడు.
అంటే ఫస్ట్ నైట్ లేదన్నమాట.
ఫస్ట్ నైట్ ఎందుకు లేదు, బోల్డ్ నైట్లు ఉన్నాయి. ఒరే రాంకోటి, ఇలా రా.
సార్.
మేడం గారు బ్యాగులు తీసుకో.
అలాగే.
నువ్వు వాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపో, నేను ఈ టెర్రస్ సంగతి చూసుకుని రెండు మూడు రోజుల్లో వచ్చేస్తానుగా.
బుద్ధి లేక పోలీస్ డిపార్ట్మెంట్ మనిషిని చేసుకున్నాను.
మమ్మీ ఆకలేస్తుంది.
సరే ఉండు, కిందికెళ్ళి ఏదైనా తీసుకొస్తాను.
అయ్యో, సరసాలు చాలే, వదలండి.
అరే కమాన్ యార్. ఏయ్ ఏయ్ రే
అయ్యో వదలండి. రూమ్ లో కామ్గా ఉండి లిఫ్ట్ లో రెచ్చిపోతున్నారేమిటి?
వెళ్ళిపోతున్నావుగా, ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోయాను.
అయితే ఉండిపోనా?
అమ్మమ్మ వద్దు, వెళ్ళిపో.
అయ్యో,
హలో, మా రూమ్ ఖాళీ చేస్తున్నాం.
హలో, ఏ రూము?
ఏ రూమ్ ఏంటి? మా రూమే.
మరి two zero six
two zero six ఎవరిదండి?
టూ జీరో సిక్స్ మా ఎస్పీ గారిది. ఆ రూమ్ కూడా ఖాళీ చేస్తున్నాం.
రండమ్మా, కారు రెడీగా ఉంది, రండి రండి.
నువ్వు బయలుదేరు, బాయ్.
త్వరగా వచ్చేయండి.
అమ్మయ్యా, ఓ పని అయిపోయింది. అదేంటి నువ్వు కూడా బ్యాగ్ సర్దేస్తున్నావు?
నువ్వు కూడా ఏంటి, ఇంకేమన్నా సర్దుతున్నారా?
అదే మా బాస్ ఆమీర్ ఖాన్ గారు, ఆయన కూడా ఇప్పుడే బ్యాగ్ సర్దారనమాట.
మనం ఇంటికి వెళ్ళిపోదాం.
ఇప్పుడా? తను ఇప్పుడే వెళ్ళింది.
తనెవరు?
అదే మా బాస్.
వెళ్ళింది అంటున్నారు.
అబ్బే డీ కాదు, డూ వెళ్ళాడు. టెన్షన్లో ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కావట్లా.
టెన్షన్ దేనికి?
నువ్వు వచ్చావు కదా.
నేను రావటం మీకు ఇష్టం లేదా?
చచ్చా, చాలా ఇష్టం. నువ్వు వచ్చిన టైంలోనే ఆఫీసర్ రావడం ఇష్టం లేదు.
సరే పదండి.
ఇదిగో రెండు రోజుల నుండి వెళ్దాం అర్చన.
మిమ్మల్ని చూడాలనే తొందరలో అమ్మతోనూ మామయ్యతోనూ సరిగ్గా మాట్లాడకుండా వచ్చేసాను. కావాలంటే రెండు రోజులు ఆగి వద్దాం.
file these papers.
Two zero six checkout.
Thank you sir. దయచేసి ఇక మీదట మా హోటల్కి ఇలా రెండేసి మూడేసి ఫ్యామిలీస్ని తీసుకురాకండి ప్లీజ్.
ఓకే, అలాగే చేద్దాం. మీరు ఎంతగా చెప్పాలా?
ఏంటంటున్నారు?
ఏం లేదు, వీళ్ళ హోటల్ బిజినెస్ చాలా డల్గా ఉంటుందంట. వచ్చినప్పుడల్లా ఇక్కడే ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాడు. నువ్వు పద, వస్తావయ్యా.
వద్దొద్దు, వెళ్ళండి చాలు.
ఏంటలా సీరియస్గా ఉన్నారు?
కామెడీగా ఉండలేక.
ఏమైంది?
మాకేం కాలేదు, మీకే ఏమైనా?
మాకేమవుతుంది?
అదే మన ప్రయాణం గురించి వరి అవుతున్నట్టున్నారు కదా నాన్న?
అవునా?
బాగారు బాగారు, అరే అల్లుడు గారు అప్పుడే వచ్చారేంటి?
అర్జెంట్ పని ఉండి వచ్చేసాను.
మరి మా అమ్మాయిది
మీ అమ్మాయ కాన్వెంట్కి వెళ్ళింది.
కాన్వెంట్కా? ఎందుకు?
ఎందుకంటే చదువుకోవడానికి.
ఈయనెవరు?
ఈయనకి మామయ్యని.
దూరం, బాగా దూరం చుట్టం.
దూరం ఏంటి, బాగా దగ్గర అయితేను.
మా అమ్మగారి తమ్ముడు గారి పెదనాన్న గారి బావగారి బావమరిది తోడలుడివి నువ్వెలా దగ్గర అవుతావయ్యా? మాట్లాడుకుని ఊనం.
అంత దూరం.
మీరు చెప్పిన వరుస అయితే ఈయనకి మామయ్య ఎలా అవుతారు? పెదనాన్న అవుతారు కదా.
అబ్బే మామయ్య నేను.
మధ్యలో వరుస ఎక్కడో వరుస తప్పి రిలేషన్ రివర్స్ అయింది.
నాకు తెలిసి ఎప్పుడు మన ఇంటికి రాలేదే ఈయన.
అది మీరు వెళ్ళిన తర్వాత ఒక బలమైన సిచ్యువేషన్ లో రిలేషన్షిప్ కలుపుకున్నారులేమ్మా.
అది
బేబీ, ప్రయాణంలో అలసిపోయి వచ్చుంటావు, వెళ్ళి స్నానం చేసిరా.
పదమ్మా.
అల్లుడు గారు, ఏమిటిదంతా? మా అమ్మాయి ఏది?
నా జేబులో ఉంది.
తీసుకోండి తీసుకోండి. ఉరకండి. మా అమ్మాయి మా అమ్మాయి ఓ చంపేస్తున్నారు. మీ అమ్మాయిని ఇక్కడే హోటల్లో భద్రంగా ఉంచాం.
అమ్మాయి హోటల్లో ఉంది. మరి అమ్మాయి ఎవరు?
మీ అమ్మాయికి సవతి.
ఆ రోజు వద్దు వద్దు అంటే పెళ్లి చేశారు. కనీసం ఆ నిజాన్ని ఝాన్సీకి చెప్పుంటే ఈ రోజు ఈ ఇబ్బందులు వచ్చే కాదు కదా.
జరిగిన దాని గురించి బాధపడటం ఎందుకో, జరగాల్సిన దాని గురించి ఆలోచించు.
రెండేళ్లు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఆశతో వచ్చింది నా కూతురు. దానికి మాత్రం న్యాయం చేసి ఏ బాధ కలగకుండా చూడండి.
అంటే నా కూతురికి అన్యాయం చేసి బాధ కలిగేట్టు చూడమనా?
అది కాదు బావగారు.
మరి మీ మాట అలాగే ఉంది వదిన గారు. మీ అమ్మాయికి న్యాయం చేయమంటున్నారు, మరి మా అమ్మాయిని ఏం చేయమంటారు?
మీరు క్యాచ్ చేయట్లేదు కానండి, ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఉందండి. ఏంటంటే మీ అమ్మాయికి న్యాయం చేస్తే ఆవిడమ్మాయి అన్యాయం అయిపోద్ది, ఆవిడమ్మాయికి న్యాయం చేస్తే మీ అమ్మాయి అన్యాయం అయిపోద్ది.
పోనీ ఇద్దరికి న్యాయం చేస్తే
మీ కొడుకు అన్యాయం అయిపోతాడు.
రాయరు, ఇప్పుడు నా కూతురు గతి ఏంటి?
నువ్వెందుకయ్యా ఏడుస్తావు?
నా కూతురు జీవితం నాశనం అయిపోతుంటే నేను కాక మా పక్కింటి వాడు ఏడుస్తాడా?
పరిస్థితి ఇలా వస్తుందనే ఝాన్సీకి నాకు శోభనం జరగకుండా చేశాడు దేవుడు.
చివరికి నా కూతురుగా ఆ సుఖం కూడా దక్కలేదా?
సంతోషించు, నీ కూతురుగా సుఖం దక్కితే నీకు దుఃఖం దక్కేది. ఇప్పుడైతే పెళ్ళైనా కన్యగానే ఉంది కాబట్టి నీ కూతురికి మళ్ళీ పెళ్లి చేయొచ్చు.
ఏ వేళకోళంగా ఉందా? ఒకసారి తాడు కట్టించుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఎవడు చేసుకుంటాడు? హనీమూన్కి వెళ్ళొచ్చాక అది ఇంకా కన్య అంటే ఎవడు నమ్ముతాడు?
అయితే నన్నేం చేయమంటారు?
ఒక పెళ్ళానికి ఇద్దరు భర్తలు ఉంటే తప్పు గాని ఒక మొగుడికి ఇద్దరు భార్యలు ఉంటే తప్పు కాదు. కాబట్టి
ఇద్దరితోనూ కాపురం చేయమంటారా? చస్తే చేయను. నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, కాపురం చేసింది అర్చనతోనే. తనే నాకు భార్య.
నా కూతురు నీ భార్య కదా? ఆ అర్చన రాకపోయింటే నా కూతురుతో కాపురం చేసిండోడే కదా.
రాకుండా ఉంటే వేరే సంగతి, వచ్చాక ఏం చేయమంటారు? నేను ఉండేది ఒక ఆడదాంతోనే, అది అర్చనతోనే.
నా కూతురుతో ఉండనంటావు?
నథింగ్ డూయింగ్.
మధ్యలో చెప్పు దగ్గర చేస్తావు.
బావగారు,
బావగారు ఏమిటంటే ఇది? నా కూతురు జీవితం నాశనం చేస్తారా? నా కూతురు జీవితం బుక్కి పాలు చేస్తారా?
ఇదిగో నువ్వు ఇలా ఏడ్చి మమ్మల్ని నవ్వించకు, నేను సెట్ చేస్తా కదా. ఒరే అబ్బాయి, ఇప్పుడు ఈ నిజం వాళ్ళిద్దరు ఎవరో తెలిసినా ప్రమాదమే. కాబట్టి కొన్నాళ్ల పాటు వాళ్ళని వేరే వేరే ఇళ్లలో పెట్టి మేనేజ్ చేయి. తర్వాత మెల్లిగా జరిగింది చెప్తే ఏం చేయాలో వాళ్ళే చెప్తారు.
ఇది బాగుంది బాబు, అలా చేయి.
సరే.
తర్వాత అయినా నా కూతుర్ని ఏలుకుంటాడా బావగారు?
చచ్చినట్టు ఏలుకుంటాడు. ముందు ఈ ఆవేశం తగ్గించి ఇద్దరితోనూ క్లోజ్ గా మూవ్ చేయిస్తే ఆవిడ మావిడే ఆవిడ మావిడంటూ ఆటోమేటిక్ లైన్ లో పడిపోతాడు.
అంటే ఈ రోజు నుంచి మా సిఐ గారు టూ ఇన్ వన్ అన్నమాట.
కాదు, వన్ బై టూ.
ఇదే మన మన్మథ సామ్రాజ్యం. ఎలా ఉంది?
బాగుంది, కానీ మనకి వేరే ఫ్లాట్ ఎందుకండి?
ఒరే నాన్న, నువ్వు వెళ్ళి ఫ్లాట్ చూడు.
రెండు సంవత్సరాల తర్వాత మనం రొమాన్స్ రీఓపెనింగ్ చేస్తున్నాం కదా. కేకలు అవి పెడితే ముసలోళ్ళు కంగారు పడతారు. ఇక్కడైతే మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు.
అన్ని తొందర ఆలోచనలే. అన్నట్టు నేను ఇక్కడి నుంచి ఉద్యోగం చెయ్యను.
ఏ?
మీ రాష్ట్రానికి సేవ చేసుకోండి, నేను మీ సేవ చేసుకుంటూ పాత బాకీలన్నీ తీర్చేసుకుంటాను.
Okay okay. అమ్మయ్యా, ఒక బండిని ట్రాక్ మీద లాగేశాను. ఇక ఆవిడ సంగతి చూడాలి.
హాయ్. ఏ తల్లి కన్న బిడ్డలమో ఒకే సెల్లో రెండేళ్లు కలిసి పెరిగాం. మన ఈ జైలు బంధం కలకాలం ఇలాగే కంటిన్యూ అవ్వాలి తంబి.
అట్లనే భయ్యా.
ఇప్పుడు నీ ప్రోగ్రాం ఏంటి?
రౌడీయిజంగా మస్తు బద్మాష్ పనులు చేసిన ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కలే. అట్లా సుంటి నా రౌడీయిజంకి బిస్కెట్ తినిపించి నన్ను జైలుకు పంపించిన ఆ లేడీ ఎస్ఐని దాని మొగుణ్ణి ఖతం చేస్తా. ఆ తర్వాత నా మరుదల్ని ఎత్తుకపోయి రాక్షస వివాహం చేసుకుంటా. నీ ప్రోగ్రామ్ ఏంటి?
పసుపు పారాని ఆరకముందే నా ఏడో పెళ్లిని చెడగొట్టి కొత్త పెళ్ళానికి పాత పెళ్ళాలకి నన్ను మొగుణ్ణి కాకుండా చేసిన ఆ లేడీస్ లీడర్ ఎవరో కనిపెట్టి దాన్ని స్మాష్ చేయాలి.
పెట్టండి పెట్టండి.
రామకోటి, త్వరగా పెట్టించు, టైం అవుతోంది.
ఝాన్సీ, ఏంటిది షిఫ్టింగా?
షిఫ్టింగ్?
ఎందుకు?
మన శోభన ఎందుకు కాలేదు?
హనీమూన్లో ఎస్పీ గారి ప్రాబ్లము, ఇక్కడేమో ముహూర్తం ప్రాబ్లము.
ఆ ప్రాబ్లమ్స్ కి ప్రాబ్లమే వాస్తు. ఈ ఇల్లు వాస్తు ఏవి బాగోలేదంట. ఇక్కడుంటే ఈ జన్మలో శోభనం జరగదంట సిద్ధార్థ్ గారు చెప్పారు. అందుకని వాస్తు బాగున్న మంచి ఫ్లాట్ చూశాను.
ఫ్లాటా? ఎక్కడా?
దోమలు కూడా కీర్తి అపార్ట్మెంట్స్.
అదేనండి మన వన్ టౌన్ ఫ్లాట్.
ఓరి నాయనో, అక్కడ?
వన్ టౌన్ ఫ్లాట్ ఏంటి?
అదే మా వన్ టౌన్ దగ్గర ఫ్లాట్స్. అంత చండాలమైన ఫ్లాట్స్ ఈ హైదరాబాద్ లోనే లేవు. పైగా ఆ ఏరియా చాలా బ్యాడ్.
ఛ, ఊరుకోండి, ఏరియా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సిటీలో the best flats అవి.
అది కాదు ఝాన్సీ, అక్కడ గొడవలు చాలా ఎక్కువ జరుగుతాయి, రౌడీలు కూడా ఎక్కువ.
పోలీస్ ఆఫీసర్ అయ్యుండి రౌడీలకి భయపడతారేమిటి?
ఆయన భయపడేది రౌడీలకు కాదు, పెళ్ళాలకి.
పెళ్ళాలకా?
అదే పోలీసులు రౌడీలకు మొగులు కదా, అప్పుడు రౌడీలు పోలీసులు పెళ్ళాలిగా, అదన్నమాట.
<laughs> భలే కవర్ చేశారండి.
కవర్ చేశారా?
అదే క్లారిఫై చేశారు అనబోయి కవర్ చేశారన్నాడు. ఝాన్సీ, మనం వేరే ఏదైనా ఫ్లాట్కి షిఫ్ట్ అవుదాం.
నో, ఆ ఫ్లాట్ నాకు బాగా నచ్చింది. ఈ విషయంలో మీరు ఏం చెప్పినా నేను విన్ను. రండి.
రే ఏంట్రా ఈ గొడవ?
ఫ్లాట్స్ లో పెళ్ళాల ఫైటు, అపార్ట్మెంట్స్ లో క్లైమాక్స్ రండి.
అసలు నువ్వు ఏదో ఒకటి చెప్పి ఆపపోయావు. అవును, ఈ పెద్ద వాళ్ళు ఎక్కడ?
పిచ్చి పిల్ల ఫీల్ అవుతుందని అనలేదు కానీ గ్యారంటీగా ఈ అమ్మాయి ముగ్గురు సెకండ్ సెటప్ పెట్టుంటాడు.
అంతేనంటావా?
అంతే, వాడి ఫేస్ చూస్తేనే నాకేదో తేడా కనిపించింది.
అతనిది నా ఫేసే కదా.
చచ్చా, మీ ఫేస్కి ఆ వెధవ ఫేస్కి తేడా లేదు.
ఇదిగో మొగుడిని పట్టుకుని బెదవా గిదవా అనుకో, కళ్ళు పోతాయి.
నా కళ్ళెందుకు పోతాయి? నేనన్నది ఆవిడ మొగుణ్ణి.
మొగుడు ఎవరికైనా మొగుడే కదా.
అదేమిటి?
అదంతే, వెళ్ళి టీ తీసురా.
ఇప్పుడే ఏమిటి? భోజనం వడ్డిస్తాను రండి, మీకు ఇష్టమైన గుత్తొక్కాయ వండాను.
సరే వడ్డించే, లాగిచ్చేస్తా.
నమస్తే బాబు.
నమస్తే.
దీని మొగుడు దాని ఫ్లాట్ లో దూరుతున్నాడేంటి?
గద్గదే మరి. Hello brother story.
తంబి నువ్వా? స్టోరీ ఏంటి
నీకు తెలియదా? వాడిద్దరు పెళ్ళాలకి జాయింట్ మొగుడు.
ఈ రోజన్నా మన శోభనం.
ఇంకో వారం వరకు వద్దంటున్నారు మా ఎస్పీ గారు.
మన శోభనం వద్దంటానికి ఆయన ఎవరు?
ఆయన ముహూర్తాలు అవి బాగా పెడతారు, అడిగితే చెప్పారు.
మీ వరుస చూస్తుంటే నాకు డౌట్ గా ఉంది. ఏమండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే సమరం గారి దగ్గరికి వెళ్ళండి.
చిచి చిచి చిచి, ఆయన పక్కా పక్కగా ఆల్ రైట్. నువ్వు అటువంటి భయాలేం పెట్టుకోవద్దు. వన్ వీక్ ఆగు, నీ కోరిక తీర్చేస్తాను. కాకపోతే ముహూర్తం గురించి ఆలోచిస్తున్నాను అంతే.
సరే రండి, మీకు ఇష్టం అని వంకాయ కూర వండాను, భోంచెదురు గాని.
అదేంటి నువ్వు వంకాయ వండవా?
నువ్వు అంటున్నారు, ఇంకెవరైనా వండారా?
అదే మా హెడ్ గాడు వెడ్డింగ్ డే అని క్యారేజ్ తీసుకొచ్చాడు, అందులో వంకాయ ఉంది, అందుకని అలా అన్నాను.
అంటే తినొచ్చారా?
ఆ తినకపోతే ఫీల్ అవుతాడని కొంచెం తిన్నాను.
అయితే మళ్ళీ ఎందుకు కూర్చున్నారు?
నువ్వు ఫీల్ అవుతావని.
మంచానికే గతిలేదు, కంచానికి లేకపోతే ఏ? లేవండి.
అది కాదు ఝాన్సీ. హలో,
నేనండి అర్చన్ని. ఎక్కడున్నారు?
ఆ ఇక్కడే దగ్గరలో ఉన్నాను. ఏ
ఆ కిర్లోస్కర్ గాడు మురారిగాడు కిటికీలోంచి తొంగి తొంగి చూస్తున్నారు. నాకేదో భయంగా ఉంది. మీరు వెంటనే ఇంటికి వచ్చేయండి.
అలాగే వస్తున్నా.
మళ్ళీ ఎక్కడికి?
ఆఫీసులో ఏదో సంతకం పెట్టాలంట, ఇప్పుడే వచ్చేస్తా.
అమ్మో అమ్మా అబ్బో
ఆ మీరా ఇక్కడేం చేస్తున్నారు?
అమ్మా, అది డోర్ కలర్ బాగుందని చూస్తున్నాం.
ఓహో అలాగా. ఓరేళ్ళప్ప, వీళ్ళు ఇక్కడే చచ్చారు. ఇప్పుడు ఏం చెయ్యాలి?
మీరు ఆఫీస్కి వెళ్ళలేదా?
ఎగ్గొడదామని చూస్తున్నా.
అయితే రండి, టీవీలో క్రికెట్ మ్యాచ్ వస్తోంది, చూద్దాం.
అలాగా, బట్టలు మార్చుకుని వస్తా.
అబ్బా ఏ భయ్యా, వాణ్ణి చూడు.
డౌట్ లేదు, వాడే వీడు, వీడే వాడు, అటు షిఫ్ట్ అవుతున్నాడు.
అయితే లేటెందుకు, పుల్లెట్టేద్దాంరా.
అమ్మయ్యా వచ్చేసారా? వాళ్ళిద్దరు ఝాన్సీ గుమ్మం ముందు మన గుమ్మం ముందు తిరుగుతున్నారేంటండి?
టైం బాగోక వాళ్ళకే
ఎవరికి? అవును తలుపేసింది కదా, మీరెలా వచ్చారు?
ఫ్రంట్ నుంచి వస్తే నన్ను చూసి పారిపోతారేమోని పైప్ లైన్ పట్టుకుని పాక్కుంటూ వచ్చేసాను.
హే బాబా, నువ్వా? రా. అవును, వీడేంటి నీ కూడా?
నీకు ఒక నిజం చెప్దామని.
ఏంటి?
పెద్ద సంఘ సంస్కర్తలాగా ఒక మగాడికి ఒకే పెళ్ళాం ఉండాలి, ఆడదంటే అబల కాదు సబల తబల అంటూ స్పీచ్లు ఇచ్చి నా కాపురాలను చెడగొట్టి నన్ను జైలుకి పంపించావే. హలో, ఇప్పుడు మీ ఆయన చేస్తున్న పని ఏంటమ్మా?
ఆయన ఏం చేస్తున్నారు?
పక్క పక్కనే ఇద్దరు పెళ్ళాన్ని పెట్టుకుని ఒక దానికి తెలియకుండా ఇంకొక దాంతో షిఫ్టింగ్ల మీద కాపురాలు చేస్తున్నారు కదమ్మా.
ఏయ్, ఆయన గురించి బెద్దబాగుడు బాగా అంటే పళ్ళు రాలు కొడతాను.
బిర్లా మందిర్ మీద ఒట్టు ఝాన్సీ, మా మాట నమ్ము. నీ మొగుడు నీ ఒక్కదానికే మొగుడు కాదు, ఆ ఎదురింటి పోరికి కూడా మొగుడే. ఇప్పుడే మా కళ్ళ ముందే ఆ ఇంట్లో దూరిండు. వాడు డబల్ గేమ్ ఆడుతుండు.
ఆడుతుండు.
ఆయన ఇంట్లో ఉంటే ఎదురింట్లో దూరాడని చెప్తారా?
ఇంట్లోనే ఉన్నారమ్మా, ఏదో ఒకసారి పిలువు.
ఏమండి ఒకసారి రండి,
ఏమండి ఒకసారి రండి.
ఏంటి ఝాన్సీ?
ఏమండి వీళ్ళు చూడండి, మీకిద్దరు పెళ్ళాలని ఎదురింట్లో దూరారని అబద్ధాలు చెప్తున్నారు.
ఏరా, నా పెళ్ళాం నీ పెళ్ళాం కాలేదని, నా పెళ్ళాం నిన్ను జైలుకి పంపించిందని కక్ష కట్టి మా ఇద్దరి మధ్య ఫిట్టింగులు పెట్టి మా ఫ్లాట్ ని కూలగొట్టాలని ట్రై చేస్తున్నారా? చంపేస్తున్నారే.
చెప్పేది
ఏంట్రా చెప్పేది బూటేది? చేతనైతే కాపురాలు నిలబెట్టండి, కోల్చకండి. అమ్మంటే
తంబి, ఏంటిది?
Something is wrong. అట్లాగేంచినారు, కొద్దాం పద.
పద.
ఏంటయ్యా?
నీకో రియల్ స్టోరీ చెప్దామని వచ్చినాం.
ఏంటి?
ఆ ఎదురింట్లో ఉండే ఝాన్సీ ఎవరో నీకు తెలుసా?
తెలుసు.
ఎవరు?
మా పక్కింటి ఆవిడ.
అక్కడే తొక్క మీద కాలేశావు. ఆవిడ మీ పక్కింటి ఆవిడ కాదు, మీ ఆయన పక్కలో ఆవిడే.
అంటే నీ సతీ సవతి. కావాలంటే ఆడికి పోయి చూడు, నీ పక్కన ఉండాల్సిన నీ మొగుడు గా పక్కన చేరిండు.
గే పక్కన చేరిండు.
తంబి, మంది సైటా రైటా?
నువ్వెప్పుడైతే ఆడా
ఆడా ఈడా ఏంట్రా? మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాంటి మా జంటను చూసి ఓర్వలేక తప్పుడు స్టేట్మెంట్ ఇస్తావా?
సీతారాములు లాంటి మా మధ్య పుల్లలే కాదు, శివధనుసు పెట్టినా విరిచేస్తాం.
రేయ్, మళ్ళీ ఇటు వచ్చి తప్పుడు మాటలు చెప్పారో కామెడీ కాస్త సీరియస్ అయిపోద్ది. ఇలాంటి వెధవల మాటలు నమ్మితే
ఎలా నమ్ముతానండి? మీరేంటో మీ క్యారెక్టర్ ఏంటో నాకు తెలీదా? ఆ సన్నాసులు నిజం చెప్పినా నేను నమ్మను.
వైఫ్ అంటే నువ్వేనా వైఫ్? ఇదే మాట మీద ఫిక్స్ అయిపో.
ఏమండి ఏమండి ఏమండి? అరే మీరు ఇక్కడున్నారా?
లేకపోతే పక్కింట్లో ఉన్నాను అనుకున్నావా?
అలా ఎందుకు అనుకుంటాను? ఏం చేస్తున్నారు ఇక్కడ?
ప్రకృతిలో సిటీని చూస్తున్నాను.
అయితే ఉండండి, కుర్చీలు తెస్తాను, కూర్చుని కబుర్లు చెప్పుకుందాం.
ఓకే.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
వాళ్ళిద్దరు కాదని ప్రూవ్ చేస్తే అర్చన వాణ్ణి చంపేసి జైలుకెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఝాన్సీని నేను పెళ్లి చేసుకోవచ్చు.
మెరుపు కలలా?
కాదు, చిన్ననాటి కలలు. నువ్వేమైనా చేసి వాడి గుట్టు రట్టు చేయాలి.
ఫాలోయింగ్.
అయ్యో లేమ్మా, అయ్యో తలకు దెబ్బ తగిలిందా?
నీకేమన్నా దిమాగ్ ఖరాబ్ అయిందా? మనం అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నది ఈ బాబుని కాదు, ఈడి బాబుని.
చా, మాకు తెలుతా మరి. వారి పిచ్చిన తంబి, దానికే ఈ లీడ్ సీను.
అరే సీనేందో చక్కగా చెప్పవా.
ఈ సీన్లోనే నెక్స్ట్ సీన్ చెప్పేస్తే లీకేజ్ కేసు పెడతారు. పద. దండాలు తల్లే,
దండాలు తల్లే,
మీరు
కొండ దొరలం, ముందు కాలన్ని ముందు పెడతాం,
కోయదొరలం, నీ బతుకులో తీపేదో సేదేదో చెబుతాం.
నాకిటువంటి జోస్యాల మీద నమ్మకం లేదు, వెళ్ళండి.
కోప్పడకు జాన్సమ్మ,
నా పేరు మీకెలా తెలుసు?
కొండదేవత పలుకు,
నీ అబ్బ పేరు శివరాం,
నీ పెనిమిటి పోలీస్ ఆఫీసరు,
మనువైనా సుఖం లేని బతుకు నీది.
అవును నిజమే, లోపలికి రండి.
ఒక పాలి చెయ్యి చూపించు తల్లె. బబిలేచకాలం బబ్బాలం భజగోవిందం, సీతాకాలం సలివేంద్రం భద్రాచలం.
గుడి గోపురం.
గీతలు బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ కర్మశడి కన్నీటి దారిలో కాలెట్టావే తల్లె.
వివరంగా చెప్పండి.
మంచోడు మనసున్నోడే నీ పెనిమిటి, కానీ తొలిరేయి అంటే
తుర్రో తుర్రు
అవును నిజమే, తొర్రో తొర్రు. ఏదైనా మార్గం ఉంటే చెప్పండి.
తుర్రో తుర్రు తుర్రు. అమ్మోరు బొమ్మని ముందెట్టుకొని నీ పెనిమిటిని పక్కనెట్టుకొని మూడు దినాలు కూకో. నాలుగో రేయే నీ తొలి రేయవుతాది. నెల తిరగకుండానే నువ్వు నెల తప్పుతావే తల్లే.
కొండదేవరాన. ఆ మూడు దినాలు నీ పెనిమిటి బయటికి పోకూడదు తల్లే, కాదని పోతే కాటికే పోతాడు.
నా ప్రాణం పోయినా ఆయన బయటికి పోనివ్వను. కాకపోతే మరి ఆయన బాత్రూమ్కి అది వెళ్ళాలంటే?
ఆపేనవర్ అంటే అర్ధగంట ఎల్లచ్చు, అంతకు మించి ఎక్కువసేపు ఎల్లనిచ్చావంటే నీ పసుపు తాడు కటక్ పుట్టు.
లేదు, మీరు చెప్పినట్టు మూడు రోజులు నా ముందే ఉంచుకుంటాను ఆయన్ని.
హలో,
నేనండి అర్చన్ని. బాబు పడిపోయాడు, తలకు దెబ్బ తగిలింది, నాలుగు కుట్లు పడ్డాయి.
బాగా తగిలిందా?
ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాను. మీరు వెంటనే బయలుదేరండి.
అలాగే, నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను. కోటి, ఇంటికి వెళ్తున్నాను, అవసరమైతే ఫోన్ చేయి.
అలాగే సార్.
ఏమండి, మీరు క్షేమంగానే ఉన్నారు కదా? అమ్మయ్యా, ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది.
ఝాన్సీ, ఇదిగో ఆ అద్దుడు కార్యక్రమం తర్వాత ఎందుకు వచ్చావో చెప్పు, నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి.
మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నాకు కూడా ఇంటికి రండి.
దేనికి?
మీకు ప్రాణగండ ఉందట, బయటికి వెళ్తే ప్రమాదం అంట.
ఎవరు చెప్పారు?
కోహిదారులు.
ఏడ్చారు, డబ్బులు గుంజడానికి వాళ్ళు అలాగే చెప్తారు.
లేదండి, వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. మూడు రోజుల పాటు మీరు నా కళ్ళ ముందు ఉంటే గండం గడిచి మన శోభన కూడా అయిపోతుందట.
ఇదిగో అలాంటివి నమ్మకూడదు.
ముందు నేను నమ్మలేదండి, కానీ వాళ్ళు అన్ని నిజాలే చెప్పారు.
అది కాదు.
మిమ్మల్ని ఎప్పుడు ఏది అడగలేదు, ఇక ముందు అడగను కూడా. ఈ ఒక్కసారికి నా మాట వినండి.
రండి.
మన ప్లాన్ సూపర్ హిట్ అయిపోయిందయ్యా. ఇక ఇది మూడు రోజులు ఈయన్ని చచ్చిన ఇడిచిపెట్టదు. మనం ఊహించినట్టు ఈడే గనక ఒక్కడే అయితే ఇక ఈడు ఆ అర్చన గడప ఎక్కలేడు తక్కలేడు.
డాడీ, మమ్మీ, డాడీ వచ్చారు.
డాడీ కాదమ్మా, అంకుల్.
సారీ అండి,
బాబుకి ఎలా ఉందండి?
పర్వాలేదండి.
దెబ్బ తగలడం వల్ల అనుకుంటా జ్వరం వచ్చేసింది.
బాబుకు బాగలేదని మీకెలా తెలుసు?
అదే ఇందాక బాబు వాళ్ళ నాన్నగారికి ఇప్పుడు ఫోన్ చేసిందట, ఆయన నాతో చెప్పారు.
వెంటనే వచ్చేస్తున్నారు, ఇంకా రాలేదు. ఎక్కడున్నారండి ఆయన?
ఐజీ గారు ఫోన్ చేస్తే వెళ్ళారు, ఆలస్యం అవుతుందని మీతో చెప్పమన్నారు. మీకు ఏదైనా అవసరమైతే నన్ను పిలవండి.
అలాగే.
రండి.
పర్వాలేదమ్మా, తగ్గిపోతుందిలే.
మీరా? రండి.
బాబుకి ఎలా ఉందండి?
జ్వరం బాగా ఎక్కువైంది. ఆయన ఒకటే కలవరిస్తున్నాడు. ఆఫీస్కు ఫోన్ చేస్తే నిన్న మధ్యాహ్నమే వెళ్ళిపోయారట. ఎక్కడికెళ్లారో ఏమిటోనని నాకు చాలా భయంగా ఉందండి.
మీరు ధైర్యంగా ఉండండి, నేను వెళ్ళి ఆయన పంపిస్తాను.
Thanks అండి.
వాళ్ళ బాబుకు బాగోలేకపోతే మీ బాబుకు బాగోనట్టు అంత కంగారు పడుతున్నారేంటి?
బిడ్డ ఎవరికైనా బిడ్డే కదా, నేను వెళ్ళి చెప్పొస్తాను ఆయనకి.
మీరు బయటికి వెళ్తారండి, గండు అని చెప్పారుగా.
బాబుకి ఏదైనా అయితే?
మీకేదైనా అయితే?
నాకేం కాదు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను.
ఆహా, మీరు వెళ్ళొద్దు.
ఆ పసివాడిని చూస్తే నీకు బాధ అనిపించట్లేదు?
అనిపిస్తోంది, కానీ ఈ పరిస్థితిలో ఏం చేయగలం? ఆ, ఓ పని చేస్తే
ఏ పని?
కళ్ళజోడు తీసేసి మీరే బాబు తండ్రిలా వెళ్తే మిమ్మల్ని చూసి వాళ్ళ డాడీ వచ్చాడు అనుకుంటాడు, దిగులు పోయి జ్వరం తగ్గిపోతుంది.
Thank you Jhansi, thank you very much.
అదేంటండి అంతలా మూవ్ అయిపోయారు?
నువ్వు కన్నతల్లిలా ఫీల్ అయ్యి వెళ్ళమంటుంటే నాకు కన్నతండ్రి ఫీలింగ్ వచ్చేస్తుంది.
లేట్ చేయకుండా వెళ్ళండి.
అలాగే బట్టలు మార్చుకొచ్చేస్తాను.
ఇదిగో ఆరు గంటలు వచ్చేయాలండి, లేకపోతే మీకు ప్రాబ్లం.
అలాగే. అర్చన, అర్చన,
ఏమండి, ఎక్కడికి వెళ్ళారండి?
బాబుకి ఎలా ఉంది?
డాడీ, దెబ్బ తగిలింది.
ఏంటి నాన్న ఏమైంది?
పర్వాలేదే, బిడ్డ తండ్రిలా బాగానే యాక్ట్ చేస్తున్నారు. సినిమాలో ట్రై చేయించొచ్చు.
మీరు రాకపోయేసరికి ఎంత భయపడ్డానో బాధపడ్డానో తెలుసా?
నేను వచ్చేసానుగా.
అయ్యో, ఆయన ఓవర్ యాక్షన్ చేస్తున్నారే.
బాబుకు జ్వరం తగ్గే వరకు మీరు బయటకు వెళ్ళటానికి వీల్లేదు.
అలాగే, నేను ఎక్కడికి వెళ్ళను, నీతోనే ఉంటాను.
ఓ my God,
ఒక్కరోజు కూడా మిమ్మల్ని వదిలిపెట్టి ఉండలేనండి.
పిచ్చిదానా, నేను మాత్రం ఉండగలనా?
పద. దండాలు తల్లే,
దండాలు తల్లే,
మీరు
కొండ దొరలం, ముందు కాలం నీ ముందు పెడతాం.
కోయదొరలం, నీ బతుకులో తీపేదో సేదేదో చెబుతాం.
నాకిటువంటి జోస్యాల మీద నమ్మకం లేదు, వెళ్ళండి.
కోప్పడకు ఝాన్సమ్మ,
నా పేరు మీకెలా తెలుసు?
కొండదేవత పలుకు,
నీ అబ్బ పేరు శివరాం,
నీ పెనిమిటి పోలీస్ ఆఫీసరు.
మనువైనా సుఖం లేని బతుకు నీది.
అవును నిజమే, లోపలికి రండి.
ఒక పాలి చెయ్యి చూపించు తల్లె. బబిలేచకాలం బబ్బాలం భజగోవిందం సీతాకాలం సలివేంద్రం భద్రాచలం
గుడిగోపురం.
గీతలు బ్రహ్మాండంగా ఉన్నాయి. కానీ కర్మశడి కన్నీటి దారిలో కాలెట్టావే తల్లె.
వివరంగా చెప్పండి.
మంచోడు మనసున్నోడే నీ పెనిమిటి, కానీ తొలిరేయి అంటే
తుర్రో తుర్రు
అవును నిజమే, తొర్రో తొర్రు. ఏదైనా మార్గం ఉంటే చెప్పండి.
తుర్రో తుర్రు తుర్రు. అమ్మోరు బొమ్మని ముందెట్టుకొని నీ పెనిమిటిని పక్కనెట్టుకొని మూడు దినాలు కూకో. నాలుగో రేయే నీ తొలి రేయవుతాది. నెల తిరగకుండానే నువ్వు నెల తప్పుతావే తల్లే.
కొండదేవరాన. ఆ మూడు దినాలు నీ పెనిమిటి బయటికి పోకూడదు తల్లే. కాదని పోతే కాటికే పోతాడు.
నా ప్రాణం పోయినా ఆయన బయటికి పోనివ్వను. కాకపోతే మరి ఆయన బాత్రూమ్కి అది వెళ్ళాలంటే?
ఆపేనవర్ అంటే అర్ధగంట ఎల్లచ్చు. అంతకు మించి ఎక్కువసేపు ఎల్లనిచ్చావంటే నీ పసుపు తాడు కటక్ పుట్టు.
లేదు, మీరు చెప్పినట్టు మూడు రోజులు నా ముందే ఉంచుకుంటాను ఆయన్ని.
హలో,
నేనండి అర్చన్ని. బాబు పడిపోయాడు, తలకు దెబ్బ తగిలింది, నాలుగు కుట్లు పడ్డాయి.
బాగా తగిలిందా?
ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాను. మీరు వెంటనే బయలుదేరండి.
అలాగే, నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను. కోటి, ఇంటికి వెళ్తున్నాను, అవసరమైతే ఫోన్ చేయి.
అలాగే సార్.
ఏమండి, మీరు క్షేమంగానే ఉన్నారు కదా? అమ్మయ్యా, ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది.
ఝాన్సీ, ఇదిగో ఆ అద్దుడు కార్యక్రమం తర్వాత ఎందుకు వచ్చావో చెప్పు, నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి.
మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నాకు కూడా ఇంటికి రండి.
దేనికి?
మీకు ప్రాణగండ ఉందట, బయటికి వెళ్తే ప్రమాదం అంట.
ఎవరు చెప్పారు?
కోహిదారులు.
ఏడ్చారు, డబ్బులు గుంజడానికి వాళ్ళు అలాగే చెప్తారు.
లేదండి, వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. మూడు రోజుల పాటు మీరు నా కళ్ళ ముందు ఉంటే గండం గడిచి మన శోభన కూడా అయిపోతుందట.
ఇదిగో అలాంటివి నమ్మకూడదు.
ముందు నేను నమ్మలేదండి, కానీ వాళ్ళు అన్ని నిజాలే చెప్పారు.
అది కాదు.
మిమ్మల్ని ఎప్పుడు ఏది అడగలేదు, ఇక ముందు అడగను కూడా. ఈ ఒక్కసారికి నా మాట వినండి. రండి.
మన ప్లాన్ సూపర్ హిట్ అయిపోయిందయ్యా. ఇక ఇది మూడు రోజులు ఈయన్ని చచ్చిన ఇడిచిపెట్టదు. మనం ఊహించినట్టు ఈడే గనక ఒక్కడే అయితే ఇక ఈడు ఆ అర్చన గడప ఎక్కలేడు తక్కలేడు.